ఒక పెద్ద షిప్ను చూపించడంతో మూవీ స్టార్ట్ అవుతుంది. అది సౌత్ అట్లాంటిక్ మహాసముద్రంలో దాని దారిన అది దూసుకుపోతూ ఉంటుంది. ఆ షిప్లోనే మన కథానాయకుడు హీరో డేవిడ్ ఉంటాడు. అతను వెదర్ ఆఫీసర్, అంటే వాతావరణాన్ని పరిశీలించే అధికారి అనమాట. వీళ్ళిద్దరు కలిసి అట్లాంటిక్ సముద్రంలో ఎక్కడో లోపల ఎవరికీ తెలియకుండా దాగి ఉన్న ఒక దీవికి ప్రయాణం చేస్తూ ఉంటారు. డేవిడ్ను గవర్నమెంట్ స్పెషల్ డ్యూటీ మీద అక్కడికి పంపిస్తున్నారనమాట. ఎందుకంటే ఆ దీవిలో వాతావరణం ఎప్పుడు ఎలా మారుతుందో, దాని పిచ్చి చేష్టలేంటో ఎవరికీ అర్థం కాదు. సో ఇతను అక్కడ దాదాపు ఒక సంవత్సరం పాటు ఉండాలి. అక్కడ ఉండి ఆ వింత వాతావరణంపై డేటా సేకరించి దాని మార్పులు వెనుకున్న మిస్టరీని ఛేదించి మళ్ళీ తిరిగి వచ్చేయాలి. ఇది అతని డ్యూటీ. ఆ షిప్ కెప్టెన్ డేవిడ్ను ఆ దీవి దగ్గర దింపేయడానికి తీసుకెళ్తూ ఉంటాడు. మనోడికి ఏడాదికి సరిపడా తిండి, బట్టలు, కావాల్సిన సామానంతా షిప్లోనే ఉంటాయి. తర్వాత సుదీర్ఘ ప్రయాణం తర్వాత మొత్తానికి ఆ దీవికి చేరుకుంటారు. వెంటనే ఒక చిన్న బోటు తీసుకుని కావాల్సిన సామానంతా వేసుకుని ఆ దీవి మీద అడుగు పెడతారు. అక్కడ చూస్తే ఒక పెద్ద లైట్ హౌస్, దాని పక్కన ఒక చిన్న ఇల్లు ఉంటుంది. మన డేవిడ్ ఉండాల్సింది ఆ ఇంట్లోనే. ఎందుకంటే మనోడు కంటే ముందు అక్కడ ఆల్రెడీ ఒక వెదర్ ఆఫీసర్ ఉండేవాడు. ఇప్పుడు అతని డ్యూటీ టైం అయిపోవడంతో మన డేవిడ్ ఆ దీవికి కొత్త వెదర్ ఆఫీసర్ అయ్యాడనమాట. సో పాత ఆఫీసర్ రాబర్టు, కెప్టెన్ ఇద్దరు షిప్లో ఇంటికి తిరిగి ప్రయాణం అవ్వాలి. అయితే ఆ ఇంట్లోకి వెళ్ళగానే వీళ్ళకి ఫ్యూజులు ఎగిరిపోతాయి. లోపల ఏ ఒక్క మనిషి జాడ కూడా ఉండదు. రూమ్లోని ఫర్నిచర్ అంతా చిందరవందరగా తలకిందులుగా పడి ఉంటుంది. అంతా గందరగోళం. ఇంట్లో లేడంటే బహుశా ఆ లైట్ హౌస్లో ఉండి ఉంటాడేమో అనుకుంటారు. సో టైం వేస్ట్ చేయకుండా కెప్టెన్ డేవిడ్ ఇద్దరు లైట్ హౌస్ వైపు పరుగులు పెడతారు. కానీ అక్కడికి వెళ్ళి చూస్తే వాళ్ళకి ఫ్యూజులు ఎగిరిపోతాయి. ఆ లైట్ హౌస్ చుట్టూ ఎవరో కావాలనే పదునైన పొడవైన కర్రలతో కంచె వేసినట్టుంటుంది. లోపలికి ఎవరో వెళ్ళకూడదని ఎవరో గట్టిగా ప్లాన్ చేసినట్టుంది. కెప్టెన్ డేవిడ్ కలిసి ఆ లైట్ హౌస్ తలుపు ఎంత బాదినా కూడా లోపల నుంచి ఎలాంటి రెస్పాన్స్ రాదు. ఇంకా లాభం లేదని చెప్పి ఇద్దరు కలిసి గట్టిగా ఒక తోపు తోస్తారు. డోర్ తెరుచుకోవడంతో లోపలికి వెళ్ళిపోతారు. కట్ చేస్తే లైట్ హౌస్లో పైకి వెళ్ళేసరికి వీళ్ళకి ఆ వింత మనిషి క్రోనర్ కనిపిస్తాడు. వాడు హాయిగా నడుం వాల్చి పడుకుని ఉంటాడు. వీళ్ళు వెళ్ళి ఇక్కడ నీకంటే ముందు ఒక వెదర్ ఆఫీసర్ ఉండేవాడు కదా, ఏడి అని అడుగుతారు. దానికి అతను కంగారు లేకుండా నిర్లక్ష్యంగా అతను చనిపోయినాడు, ఏదో భయంకరమైన రోగం వచ్చిందని చెప్తాడు. ఆ సమాధానం విని కెప్టెన్కి అనుమానం వస్తుంది. సరే రోగంతో చేస్తే డెడ్ బాడీ ఏది అని అడుగుతాడు. దానికి వాడు ఇచ్చిన సమాధానం ఇంకా విచిత్రంగా ఉంటుంది. ఏమో ఎవడో చంపేశాడేమో అంటాడు. వీడి మాటలు విని డేవిడ్కి కెప్టెన్కి ఇద్దరికి మైండ్ పోతుంది. వీడికి ఏమైనా మెంటలా అనుకుంటారు. కానీ పాత ఆఫీసర్ గురించి సరైన విషయం తెలిసేదాకా వీళ్ళు కూడా ఏమీ చేయలేరు. సో ఇప్పుడు కెప్టెన్ డేవిడ్తో, చూడు డేవిడ్, నీకు ఇక్కడ ఉండడం ఇష్టం లేకపోతే ఇప్పటికైనా మించిపోయింది లేదు, మాతో పాటు తిరిగి వచ్చేయని చెప్తాడు. కానీ మనోడికి బాగా తెలుసు, ఒకవేళ తను ఈ దీవి కరెక్ట్ వెదర్ రిపోర్టు ప్రభుత్వానికి ఇవ్వగలిగితే బోలెడంత డబ్బు వస్తుంది. డబ్బు అవసరం మనోడికి చాలా ఉంది, అందుకే ఇక్కడే ఉండాలని నిర్ణయించుకుంటాడు. సో ఇప్పుడు కెప్టెన్ వెళ్ళిపోతూ ఈ ప్రదేశం చూసినంత సేఫ్గా అనిపించట్లేదు, జాగ్రత్త అని చెప్పి ప్రొటెక్షన్ కోసం చేతిలో ఒక గన్ను పెట్టి వెళ్ళిపోతాడు. కెప్టెన్ వెళ్ళిపోయిన తర్వాత డేవిడ్ ఆ ఇంటిని కొంచెం సర్దుకుంటాడు, ఉండటానికి వీలుగా మార్చుకుంటాడు. అప్పుడే రూమ్లో ఒక డ్రాయర్లో ఒక డైరీ దొరుకుతుంది. అది ఆ పాత ఆఫీసర్దే. అతను పంతొమ్మిది వందల పదమూడులో ఈ దీవి మీద అడుగుపెట్టినట్లు అందులో రాసి ఉంటుంది.
ఆ డైరీలో ఈ దీవి గురించి చాలా విషయాలు రాసి ఉంటాయి. కానీ ఏది పూర్తిగా స్పష్టంగా ఉండదు. కొన్ని విషయాలు సగం సగమే రాసి వదిలేసి ఉంటాడు. డేవిడ్ ప్రతి లైన్ను చాలా జాగ్రత్తగా చదవడం మొదలు పెడతాడు. ఆ డైరీలో కొన్ని వింత జంతువుల బొమ్మలు కూడా గీసుంటాయి. వీడు ఇలాంటి బొమ్మలు ఎందుకు గీశాడ్రా అని డేవిడ్కి అర్థం కాదు. బహుశా ఒంటరిగా ఉండి టైంపాస్ కోసం గీసే ఉంటాడులే అనుకుంటాడు. తర్వాత ఆ డైరీలోని ఒక పేజీలో అతని భార్య ఫోటో కూడా ఉంటుంది. ఆ డైరీ చదువుతూ చదువుతూ మనోడు అలసిపోయి నెమ్మదిగా నిద్రలోకి జారుకుంటాడు. తర్వాత రోజు ఉదయం డేవిడ్ తన పని మొదలు పెడతాడు. కానీ సముద్రం దగ్గరికి వెళ్ళగానే అతని అడుగులు ఆగిపోతాయి. అక్కడ రాళ్ల మధ్య కొన్ని విచిత్రంగా పేర్చి ఉంటాయి. వాటి మధ్యలో కొన్ని సముద్రపు గవ్వలు కూడా ఒక వింత పద్ధతిలో పెట్టుంటాయి. ఇదంతా చూసి ఇది ఆ గ్రోనర్ పని అయి ఉంటుంది అనుకుని మళ్ళీ తను వచ్చిన పనిలో అంటే వాతావరణం డేటా కలెక్ట్ చేయడంలో మునిగిపోతాడు. తర్వాత పని మధ్యలో బైనాక్యులర్తో లైట్ హౌస్ వైపు చూసినప్పుడు అతనికి గ్రోనర్తో పాటు ఇంకొక మనిషి ఉన్నట్లు అనిపిస్తుంది. కానీ వెంటనే అదంతా నా భ్రమలే అనుకుని లైట్ తీసుకుంటాడు. తర్వాత రాత్రి అయిపోతుంది. డేవిడ్ తన పనిలో బిజీగా ఉంటాడు. అప్పుడే తలుపు మీద ఎవరో కొట్టినట్లు శబ్దం వస్తుంది. బహుశా ఈ గ్రోనర్ గాడేమో అనుకుని డేవిడ్ పేరు పెట్టి పిలుస్తాడు. కానీ సమాధానం రాదు. చేతిలో లాంతరు పెట్టుకుని డేవిడ్ ముందుకు వెళ్ళగానే వాడి చెవుల్లో కొన్ని వింత శబ్దాలు వినిపిస్తాయి. ఇంకేముంది, అసలు సినిమా ఇప్పుడే మొదలవుతుంది. వాడు చూస్తుండగానే గేటు కింద నుంచి ఒక వింత ప్రాణి చెయ్యి లోపలికి రావడానికి ట్రై చేస్తూ ఉంటుంది. అది అసలు మనిషి చెయ్యిలాగా ఉండదు. ఆ సీన్ చూడగానే అతని గుండె జారి గొంతులోకి వస్తుంది. భయంతో వెంటనే బేస్మెంట్లోకి పరిగెట్టి అక్కడ దాక్కుంటాడు. కొద్దిసేపట్లోనే ఆ రహస్యమైన జీవి ఇంటి లోపలికి వచ్చేస్తుంది. అది దాక్కుని దాక్కుని డేవిడ్ కోసం వెతుకుతూ ఉంటుంది. బేస్మెంట్ తలుపు ఉన్న ఒక చిన్న కన్నంలోంచి ఆ జీవి భయంకరమైన కళ్ళు డేవిడ్నే చూస్తూ ఉంటాయి. వెంటనే డేవిడ్ ఒక కత్తి తీసుకుంటాడు. ఆ కన్ను ఆ కన్నం దగ్గరికి రాగానే ఫుల్ పవర్తో కత్తిని దాని కంట్లోకి గుచ్చేస్తాడు. ఆ జీవి గట్టిగా అరుస్తూ అక్కడి నుంచి పారిపోతుంది. కానీ అది ఎప్పుడైనా తిరిగి రావచ్చు. డేవిడ్ వెంటనే బేస్మెంట్ తలుపు గట్టిగా మూసేసి తాడుతో బిగించి కట్టేసి ఆ రాత్రంతా భయంతోనే మెలకువగా గడుపుతాడు. తర్వాత రోజు ఉదయం డేవిడ్ బయటకు వచ్చి చూస్తే ఇసుక మీద కొన్ని అడుగుల గుర్తులు కనిపిస్తాయి. కానీ అవి మనిషి కాళ్ళ గుర్తులు కావు. చాలా స్పష్టంగా తెలిసిపోతూ ఉంటుంది ఇది మనిషి పని కాదు అని. ఆ గుర్తులు నేరుగా సముద్రం వైపు వెళ్ళి ఆగిపోయి ఉంటాయి. ఇప్పుడు అసలు విషయం మన డేవిడ్ బుర్రకి ఎక్కుతుంది. గ్రోనర్ ఆ లైట్ హౌస్ చుట్టూ ఆ పదునైన కర్రల కంచె ఎందుకు వేశాడో ఇప్పుడు అర్థమవుతుంది. బహుశా ఆ వింత జంతువుల నుంచి రక్షణ కోసమే అనుకుంటాడు. సో ఇప్పుడు ఆ ఇల్లు తనకి అసలు సేఫ్ కాదని డేవిడ్కి తెలిసిపోతుంది. ఈ రాత్రికి ఆ జీవి మళ్ళీ తిరిగి వస్తుందని వాడికి ఖచ్చితంగా తెలుసు. భయంతో డేవిడ్ లైట్ హౌస్ వైపు పరుగులు పెడతాడు. గ్రోనర్ గేట్ తీ, నన్ను లోపలికి రానివ్వు అని గట్టిగా అరుస్తాడు. కానీ గ్రోనర్ వాడిని లోపలికి రానివ్వడు. పైగా నువ్వు ఆ షిప్తో పాటు తిరిగి వెళ్ళిపోవాల్సింది, అనవసరంగా ఇక్కడే ఉండిపోయావు అని వెటకారంగా అంటాడు. సో ఇప్పుడు డేవిడ్ నిరాశతో వెనక్కి తిరుగుతాడు. కానీ ఇప్పుడు తను తన ఇంటిని సురక్షితంగా మార్చుకోవాలి. వెంటనే ఇంటి కిటికీలన్నిటినీ చెక్కలతో మూసేస్తాడు. ఇంటి చుట్టూ పదునైన కర్రలతో కంచె ఏర్పాటు చేస్తాడు.
గేటు బయట పాత పేపర్లు, పుస్తకాలు వేసి వాటి మీద నూనె పోస్తాడు. ప్లాన్ ఏమిటంటే ఒకవేళ ఆ జీవి మళ్ళీ వస్తే నిప్పు పెట్టి దాన్ని భయపెట్టి పంపించేయాలి. కానీ డేవిడ్కి ఇప్పటికీ తెలియని ఒక విషయం ఉంది. ఆ విషయం వాడికి ఈ రాత్రి తెలియబోతుంది. తర్వాత అదృష్టం కొద్దీ మనోడికి ఇంట్లో ఒక పాత పెట్టె దొరుకుతుంది. ఆ బాక్స్లో ఒక గన్ను, చాలా బుల్లెట్లు ఉంటాయి. అది చూడగానే తనకి కొంచెం ధైర్యం వస్తుంది. కానీ భయం మాత్రం ఇంకా పోలేదు. తర్వాత సూర్యుడు అస్తమిస్తున్న కొద్దీ రాత్రి చీకటంతా వ్యాపిస్తుంది. డేవిడ్ గన్ను చేతిలో పట్టుకుని సైలెంట్గా కూర్చొని ఉంటాడు. శ్వాస వేగంగా కొట్టుకుంటూ ఉంటుంది. అప్పుడే ఒక వింత శబ్దం వినిపిస్తుంది. డేవిడ్ నెమ్మదిగా కిటికీ వైపు అడుగులు వేసి బయటకు చూస్తాడు. అంతే, కాళ్ళ కింద భూమి కంపించినట్లవుతుంది. ఎందుకంటే బయట ఒక్క జీవి కాదు, నీటిలోంచి పదుల సంఖ్యలో అవే వింత జంతువులు పైకి లేచి కొన్ని క్షణాల్లోనే అవి గేటును పగలగొట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాయి. వెంటనే మనోడు గన్ను తీసుకుని కాల్చడం మొదలు పెడతాడు. కొన్ని జీవులు అక్కడికక్కడే నేల కొరుగుతాయి. కానీ ఇక్కడే అసలు ట్విస్ట్ మొదలవుతుంది. మిగిలిన క్రియేచర్స్ చచ్చిపోవడం పక్కన పెడితే ఇంకా రెచ్చిపోయి మరింత భయంకరంగా తయారైపోతాయి. వీడు మాతోనే పెట్టుకుంటాడు అన్నట్లుగా అవి ఇప్పుడు ఏకంగా ఇంట్లోకి చొరబడటానికి ప్రయత్నం చేస్తూ ఉంటాయి. వాటి సంఖ్య పెరుగుతూనే ఉంటుంది. అతని దగ్గర ఉన్న బుల్లెట్లు అయిపోయేలాగా ఉంటాయి. ఇప్పుడు డేవిడ్ ఒక మాస్టర్ ప్లాన్ వేస్తాడు. సమయం వృధా చేయకుండా ఇంటి బయట గేటు దగ్గర పడేసిన పాత పేపర్లు, పుస్తకాలకు నిప్పంటేస్తాడు. ఆ అగ్గి మంటలను చూడగానే ఆ క్రియేచర్స్కి ఫ్యూజులు ఎగిరిపోతాయి. నిప్పంటే వీటికి చెడ్డీలు తడిసిపోతాయి అన్నమాట. భయంతో అవి వచ్చిన దారిలో అంటే సముద్రంలోకి పరుగులు పెడతాయి. కానీ ఒక సమస్య పోతే ఇంకో సమస్య కూడా వచ్చి పడుతుంది. ఇప్పుడు అదే నిప్పు మన హీరో డేవిడ్ ఇంటికి అంటుకుంటుంది. ఇల్లు మొత్తం చెక్కలతో కట్టి ఉండడంతో అగ్గికి పెట్రోల్ తోడైనట్లు మంటలు ఇల్లంతా కరెంటు స్ప్రెడ్ అయిపోయి వ్యాపిస్తాయి. డేవిడ్ వెంటనే ఒక దుప్పటిని ఒంటికి చుట్టుకుని ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని ఇంటి డోరును బద్దలు కొట్టుకుని బయటకు వచ్చేస్తాడు. పక్కన ఉన్న లైట్ హౌస్ దగ్గర ఒక పెద్ద బండరాయి వెనక దాక్కుంటాడు. ఈ గొడవలో అగ్గి దెబ్బకి అతను కుడి చెయ్యి అప్పడంలా కాలిపోయి ఉంటుంది. అదృష్టం బాగుండి సరిగ్గా అదే టయానికి వరుణదేవుడు కరుణించి వర్షం మొదలవుతుంది. ఆ వర్షానికి మంటలు నెమ్మదిగా ఆరిపోతాయి. కానీ రాత్రంతా కుండపోత వర్షం కురిసినా కూడా ఉదయం అయ్యేసరికి డేవిడ్ తన ఇంటిని మాత్రం కాపాడుకోలేకపోతాడు. ఇల్లు మొత్తం కాలి బూడిదైపోతుంది. ఇప్పుడు డేవిడ్ బ్రతికి బట్టగట్టాలంటే ఉన్న ఏకైక మార్గం ఆ లైట్ హౌస్లో తలదాచుకోవడమే. వెంటనే తన రైఫిల్ని చేతిలోకి తీసుకుని లైట్ హౌస్ దగ్గర ఉన్న రాళ్ల మధ్య నక్కి నక్కి నడుస్తూ ఉంటాడు. అదే సమయంలో గ్రోనర్ లైట్ హౌస్ నుంచి నీళ్లు పట్టుకోవడానికి బయటకు వస్తాడు. మన డేవిడ్ వాటిని నీడలాగా ఫాలో అవుతాడు. ఇప్పుడు అతని ప్లాన్ ఏమిటంటే గ్రోనర్కి గన్ను పాయింట్ పెట్టి బెదిరించి లైట్ హౌస్లో దూరడం. కానీ మన హీరో ఒకటి తెలిస్తే అక్కడ ఇంకోటి జరుగుతుంది. గ్రోనర్ అప్పటికే అలర్ట్ అయిపోయి డేవిడ్ పైన గన్ను గురి పెడతాడు. డేవిడ్ శాఖ అయ్యేలోపు గ్రోనర్ పక్కన ఉన్న ఒక వింత క్రియేచర్ డేవిడ్ పైన దాడి చేయడానికి దూసుకొస్తుంది. అప్పుడు తెలుస్తుంది ఆ క్రియేచర్ గ్రోనర్ పెంపుడు జంతువు అని, వాడికి కాపలా కాస్తుందని. గ్రోనర్ వెంటనే దాన్ని ఆపి, ఆగు, ఇది నా పెంపుడు జంతువు అని డేవిడ్తో చెప్తాడు.
డేవిడ్ కాల్పులు జరపకుండా ఆగుతాడు. కానీ ఒక కండిషన్ పెడతాడు. చూడు బ్రదర్, మన ఇద్దరం బ్రతుకుండాలంటే నన్ను కూడా ఈ లైట్ హౌస్లో ఉండనివ్వు. నా దగ్గర ఏడాదికి సరిపడా గన్ పౌడర్ ఉంది, ఇద్దరికీ సరిపోయేంత ఫుడ్ కూడా ఉంది అని ఆఫర్ ఇస్తాడు. అయితే గ్రోనర్ కొద్దిసేపు ఆలోచిస్తాడు. వీరితో పెట్టుకుంటే లేనిపోని తలనొప్పి అని ఫిక్స్ అయిపోయి నెమ్మదిగా తల ఊపుతాడు. తర్వాత సాయంత్రంలోపు ఇద్దరు మిగిలిన సామాన్లు ఫుడ్ తీసుకుని లైట్ హౌస్లోకి వెళ్ళిపోతారు. తర్వాత మరుసటి రోజు ఉదయం ఒక విచిత్రం జరుగుతుంది. డేవిడ్ గాఢ నిద్రలో ఉండగా ఆ క్రియేచర్ నెమ్మదిగా వచ్చి అతని కాలిపోయిన చేతిని నాకుతూ ఉంటుంది. వెంటనే కాసేపటికి అతని గాయం చాలా వరకు నయమైపోతుంది. ఇదంతా చూసి అతనికి మైండ్ బ్లాక్ అయిపోతుంది. కళ్ళ ముందు జరుగుతున్న దాన్ని నమ్మలేకపోతాడు. తర్వాత సీన్ కట్ చేస్తే లైట్ హౌస్ పైన డేవిడ్ ఇంకో విషయం గమనిస్తాడు. గ్రోనర్ వాళ్ళ దగ్గర ఉన్న బుల్లెట్లను లెక్కిస్తూ ఉంటాడు. ఆశ్చర్యంగా ఆ క్రియేచర్ కూడా గ్రోనర్కి సహాయం చేస్తూ ఉంటుంది. అప్పుడు డేవిడ్కి అర్థమైపోతుంది, ఓహో ఈ జంతువులు మనం అనుకున్నంతగా హింస పెట్టవన్నమాట అని అర్థం చేసుకుంటాడు. అప్పుడు డేవిడ్కి గ్రోనర్ గురించి, ఆ జీవుల గురించి మరింత తెలుసుకోవాలన్న ఆసక్తి పెరుగుతుంది. ఈ అద్భుతాన్ని ప్రపంచానికి తెలియజేయాలనుకుంటాడు. సో అక్కడ సముద్రపు లోతుల్లోంచి వచ్చిన ఒక ఆడ క్రియేచర్ కూడా వాళ్ళతోనే ఉంటుంది. ఈ క్రియేచర్ రహస్యాన్ని గనక బయట పెడితే డేవిడ్, గ్రోనర్ రాత్రికి రాత్రి ప్రపంచవ్యాప్తంగా ఫేమస్ అయిపోతారు. కానీ మన గ్రోనర్కి ఆ పబ్లిసిటీ, పేరు ఇవేమీ వద్దు. వాడికి ఈ ఐలాండ్ను విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళాలని ఉండదు. ఎందుకంటే గ్రోనర్కి తన వాళ్ళని చెప్పుకోవడానికి ఎవ్వరూ లేరు. అతని దృష్టిలో సమాజంలో ఎవరూ ఒంటరిగా స్వతంత్రంగా బ్రతకలేరు. ప్రతి ఒక్కరూ ఎవరో ఒకరు బానిసగాను నౌకరుగాను బ్రతకాల్సిందే అంటాడు. అందుకే ఈ ఐలాండ్ వాడికి స్వర్గంలాగా కనిపిస్తుంది. ఆ ప్రదేశంలో అతను ఒక రాజులాగా ఫీల్ అయిపోతూ ఉంటాడు. తన ఇష్టారాజ్యంగా బ్రతుకుతూ ఉంటాడు. అందుకే ఆ ఐలాండ్లో చాలా చోట్ల గ్రోనర్ is king అని రాసుకుని ఉంటాడు. అయితే ఆ ఆడ క్రియేచర్ వాడికి పెంపుడు జంతువులాగా ఎలా మారిపోయింది? ఇక్కడ అసలు కథ ఏమిటంటే, ఒకసారి గ్రోనర్ పొరపాటున ఆ క్రియేచర్ ప్రాణాలను కాపాడతాడు. అది అతని చేపల వలలో చిక్కుకుపోయి ఉంటుంది. అప్పుడు అది చాలా చిన్నది. ఆ రోజు నుంచి అది గ్రోనర్ వెంటే ఉండిపోతుంది. వాడు చెప్పిన ప్రతి మాట వినడం మొదలు పెడుతుంది. కానీ గ్రోనర్ ఒక క్రూరమైన కోపిష్టి మనిషి. ఎప్పుడు కూడా ఆ క్రియేచర్తో మనిషిలాగా ప్రవర్తించడు. ఇంకా దారుణం ఏమిటంటే అతను ఆ క్రియేచర్తో రెగ్యులర్గా ఫిజికల్ రిలేషన్ కూడా పెట్టుకుంటాడు. ఒకసారి అది తిరగబడి వాడిపైన దాడి కూడా చేస్తుంది. దానికి బదులుగా గ్రోనర్ దానికి కఠినంగా శిక్ష వేస్తాడు. ఎలాంటి శిక్ష అంటే ఆ దెబ్బతో అది తనను తాను గ్రోనర్కి ఒక పని మనిషిలాగా, ఒక బానిసలాగా ఊహించుకోవడం మొదలు పెడుతుంది. బహుశా అందుకేనేమో ప్రతి రాత్రి ఆ మిగతా క్రియేచర్స్ సముద్రంలోంచి బయటికి వస్తాయి. దాన్ని తిరిగి తీసుకెళ్ళడానికి ఒక రెస్క్యూ ఆపరేషన్ లాగా అనమాట. కానీ వాటికి ఒక వీక్నెస్ ఉంది. అవి పగటి వెలుతురులో దాడి చేయలేవు. సో ఇదంతా చూసిన తర్వాత మన హీరో డేవిడ్కి అక్కడ ఒక్క క్షణం కూడా ఉండాలనిపించదు. షిప్పు ఎప్పుడొస్తుందా అని ఆశగా ఎదురు చూస్తూ ఉంటాడు. కానీ మన విలన్ గ్రోనర్, పిచ్చోడా, ఇక్కడికి ఏ షిప్పు రాదు, ఏ దోమ రాదు, ఆశ వదిలేసుకో అని నీరు గారుస్తాడు. అయినా మన హీరోకి వాడి మాటల మీద అసలు నమ్మకం ఉండదు. అక్కడ ఉంటే అతనికి ఊపిరి ఆడనట్లు, ఏదో జైల్లో ఉన్నట్లు ఫీల్ అవుతాడు. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఆ నరకం నుంచి బయటపడాలనుకుంటాడు. అలా చూస్తుండగానే సాయంత్రం అయిపోతుంది. గ్రోనర్ వచ్చి గన్ను పట్టుకుని రెడీగా ఉండు మావా, అవి ఎప్పుడైనా సరే దాడి చేయొచ్చు అని వార్నింగ్ ఇస్తాడు. తర్వాత ఇద్దరు లైట్ హౌస్ లైట్ ఆన్ చేయడానికి సిద్ధంగా ఉంటారు. వాళ్ళు అనుకున్నట్టే కాసేపటికి సముద్రం నుంచి వందల సంఖ్యలో క్రియేచర్స్ గుంపులు గుంపులుగా బయటకు వస్తాయి. అవి లైట్ హౌస్ వైపు దూసుకు వస్తూ ఉంటాయి. గ్రోనర్ వాటి మీద కాల్పులు జరుపుతూ ఉంటాడు. కానీ డేవిడ్ పరిస్థితి ఏంటో తెలుసా? పూర్తిగా భయంతో చల్లబడిపోతాడు. వణికిపోతూ లైట్ హౌస్ లోపలికి పారిపోతాడు. గ్రోనర్ రేయ్ ఫైట్ చేయరా అని ఎన్నిసార్లు అడిగినా కూడా అతను ఒక మూలకు వెళ్ళి ముడుచుకొని కూర్చుంటాడు. కాసేపటికి ఆ భయంతో స్పృహ తప్పి పడిపోతాడు. అంతే, మనోడు సినిమా క్లోజ్ అయిపోతుంది. గ్రోనర్ అక్కడే ఆ క్రియేచర్తో రాత్రంతా పోరాడుతూనే ఉంటాడు. తర్వాత మరుసటి రోజు ఉదయం గ్రోనర్ వచ్చి రే లేవరా బెవర్స్ అన్నట్టుగా కోపంగా నిద్ర లేపుతాడు. ఒక స్ట్రాంగ్ వార్నింగ్ ఒకటి ఇస్తాడు. నువ్వు ఈ లైట్ హౌస్లో ఉండాలి అంటే నేను చెప్పిన ప్రతి మాట వినాలి, రోజు నీళ్లు మోసుకురావాలి, లైట్ హౌస్లో చిన్న చితక పనులన్నీ కూడా నువ్వే చేయాలి, రాత్రికి నాతో పాటే కాపలా కాయాలి అని ఆర్డర్ వేస్తాడు. సో ఇప్పుడు మన హీరోకి వేరే ఆప్షన్ లేదు కాబట్టి బ్రతకాలంటే ఒప్పుకోక తప్పదు. తర్వాత డేవిడ్ గ్రోనర్ చెప్పిన పనులన్నీ చేయడానికి సిద్ధమవుతాడు. కానీ అతనికి అస్సలు నచ్చని, జీర్ణించుకోలేని ఒకే ఒక విషయం ఉంది. గ్రోనర్ రోజు ఆ ఆడ క్రియేచర్ని రకరకాలుగా శారీరకంగా హింసించడం. కానీ ఏళ్ల తరబడి ఈ నిర్మానుష్యమైన దీవులో ఒంటరిగా బ్రతుకుతున్న వాడి మెంటల్ స్టేటస్ కొంచెం దెబ్బతినడంలో ఆశ్చర్యం లేదు కదా. మన డేవిడ్ కూడా పాపం వీడికి బుర్ర కొంచెం లూజ్ అయినట్టుందని సర్దుకుంటాడు. తర్వాత రాత్రి అయిపోతుంది. ఇద్దరు మళ్ళీ గార్డు డ్యూటీకి రెడీ అయిపోతారు. మళ్ళీ మామూలుగానే ఆ క్రియేచర్స్ సముద్రం నుంచి దండెత్తి వస్తాయి. కానీ ఈరోజు డేవిడ్లో భయం కనిపించదు. అతను ఫైటింగ్ మొదలు పెడతాడు. కానీ ఇక్కడ గ్రోనర్ ఒక మాస్టర్ స్ట్రోక్ ఇస్తాడు. అతను ఏమీ చేయకుండా డేవిడ్ని బయట వదిలేసి లైట్ హౌస్ డోర్ మూసేస్తాడు. చావో రేవో నువ్వే తెలుసుకో, ఫైటింగ్ ఎలా చేయాలో నేర్చుకో, లేదంటే చచ్చిపో అని లోపల సైలెంట్గా కూర్చుంటాడు. డేవిడ్ కాపాడు కాపాడు అని ఎంత అరిచినా కూడా గ్రోనర్ సహాయం చేయడు. ఆ రాత్రంతా డేవిడ్ ఒంటరిగా పోరాడుతూనే ఉంటాడు. ఉదయం అయిపోతుంది. గ్రోనర్ డోర్ తెరిచి చూస్తాడు. గేటు బయట డేవిడ్ ఒళ్ళంతా రక్తంతో గాయాలతో కూర్చుని ఉంటాడు. కానీ ఇప్పుడు అతని కళ్ళల్లో భయం లేదు. ఆ క్రియేచర్తో ఎలా ఫైట్ చేయాలో, ఎలా బ్రతకాలో అతను నేర్చుకుంటాడు. అతనిలో పిరిగితనం మొత్తం పోతుంది. ఇలాగే టైం గడిచిపోతూ ఉంటుంది. రాత్రిళ్ళు ఫైటింగ్, పగలు గ్రోనర్ చెప్పిన చాకిరీ. ఈ ఐలాండ్ ఇప్పుడు అతనికి ఒక పెద్ద జైలులాగా తయారైపోతుంది. ఎప్పుడు ఎక్కడి నుంచి బయటపడాలా, ఎప్పుడు స్వేచ్ఛగా గాలి పీల్చుకోవాలని రోజు ఆలోచిస్తూ ఉంటాడు. సమయం గడిచే కొద్దీ డేవిడ్కి ఆ ఆడ క్రియేచర్తో ఒక విచిత్రమైన స్నేహం కూడా మొదలవుతుంది. దాన్ని చూస్తే జాలి వేయడం స్టార్ట్ అవుతుంది. తన వాళ్ళని వదిలి ఒంటరిగా ఉండడం ఎంత నరకమో అతనికి ఇప్పుడు అర్థమవుతుంది. బహుశా ఆ క్రియేచర్ కూడా అలాగే ఫీల్ అవుతుందని అనుకుంటాడు. ప్రేమగా దానికి ఎనేరియస్ అని పేరు కూడా పెడతాడు. కొన్ని రోజుల తర్వాత వాళ్ళు ఒక మార్పు గమనిస్తారు. క్రియేచర్స్ దాడులు నెమ్మదిగా తగ్గుముఖం పడతాయి. డేవిడ్ బహుశా తిమింగలాల్లాగా ఇవి కూడా చలికాలంలో వేరే ప్రాంతానికి వలస వెళ్తాయేమో అనుకుంటాడు. లేదా వీళ్ళతో ఫైట్ చేసే లాభం లేదని వాటికి అర్థమైపోయిందని అనుకుంటాడు. కానీ గ్రోనర్ అస్సలు కాదు, అవి మళ్ళీ దాడి చేస్తాయి. ఇప్పుడు అవి తమ సంతానాన్ని పెంచుకుంటూ ఉన్నాయి, వాటి సంఖ్య పెరగబోతుంది అని హెచ్చరిస్తాడు. తర్వాత కొన్ని రోజులు ప్రశాంతంగా గడిచిపోతాయి. ఒక రాత్రి డిన్నర్ తర్వాత టైంపాస్ కోసం గ్రోనర్, డేవిడ్ చెస్ ఆడటం మొదలు పెడతారు. కానీ ఇక్కడే ఒక పెద్ద బ్లండర్ మిస్టేక్ చేస్తారు. ఆటలో పడిపోయి లైట్ హౌస్ లైట్ ఆన్ చేయడం పూర్తిగా మర్చిపోతారు. ఇదే అదునుగా చీకటిని అడ్డం పెట్టుకుని క్రియేచర్స్ వాళ్ళ మీద దాడి చేస్తాయి. డేవిడ్ చూస్తాడు, అవి ఇప్పుడు తమ సంతానాన్ని వృద్ధి చేసుకుని ఉంటాయి. వాటి సంఖ్య ఎంతగా పెరిగిపోయిందంటే ఇద్దరు కలిసి వాటితో ఎక్కువసేపు పోరాటం అసాధ్యం. వాళ్ళ దగ్గర ఉన్న బుల్లెట్లు కూడా ఆల్మోస్ట్ అయిపోతాయి. ఎలాగోలా ప్రాణాలు కాపాడుకుంటూ తప్పించుకుంటూ వాళ్ళ లైట్ హౌస్ పై అంతస్తుకు చేరుకుంటారు. కానీ ఆ గందరగోళంలో గ్రోనర్ కాలికి పెద్ద గాయం అవుతుంది. బయటేమో ఆ వింత జీవులు లైట్ హౌస్లోకి దూకడానికి ట్రై చేస్తూ ఉంటాయి. పాపం డేవిడ్ గ్రోనర్లకు ఎటు చూసినా తప్పించుకునే దారే కనిపించదు. ఇక వాళ్ళ పని అయిపోయిందని ఫిక్స్ అయిపోతారు. కానీ వాళ్ళ అదృష్టం బాగుండి తెల్లారిపోతుంది. సూర్యుడు మెల్లగా పైకి వస్తూ ఉంటే ఆ క్రియేచర్స్ లైట్ హౌస్ను వదిలేసి సముద్రంలోకి వెళ్ళిపోతాయి. తర్వాత అనారియస్ వెంటనే గ్రోనర్ గాయాన్ని మాన్పించడానికి ప్రయత్నిస్తుంది. కానీ అప్పటికి మన డేవిడ్కి ఒక విషయం క్లియర్గా అర్థమవుతుంది, ఈ క్రియేచర్స్తో జరిగే ఈ యుద్ధంలో గెలవడం అసాధ్యమని. బుల్లెట్లు కూడా అయిపోవచ్చాయి, వాళ్ళ దగ్గర ఉన్న తిండి కూడా ఎక్కువ రోజులు రాదు. తర్వాత మరుసటి రోజు అదృష్టవశాత్తు డేవిడ్ లైట్ హౌస్ బయట అటు ఇటు తిరుగుతూ ఉంటే సముద్రంలో ఒక షిప్ కనిపిస్తుంది. వాడు వెంటనే లోపలికి పరిగెట్టుకుని వెళ్ళి ఫ్లేర్ గన్ తీసుకొచ్చి ఆ షిప్కి సిగ్నల్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాడు. కానీ గ్రోనర్ అతన్ని ఆపేస్తాడు. ఎందుకంటే డేవిడ్ అక్కడి నుంచి వెళ్ళిపోవడం వాడికి ఇష్టం లేదు. అదే టైంలో అనారియస్ గ్రోనర్ పైన దాడి చేస్తుంది. ఆమె డేవిడ్ని గ్రోనర్ నుంచి కాపాడాలనుకుంటుంది. గ్రోనర్కి ఎవరైనా ఆ ఐలాండ్కి వదిలి వెళ్ళడం అస్సలు ఇష్టం ఉండదు. ఆ ఐలాండ్ వాడి సొంత ప్రపంచం. అక్కడ వాడు ఒక రాజులాగా బ్రతుకుతూ ఉంటాడు. వాడి ప్రతి మాట వినే ఒక పని మనిషి ఉంటుంది. వాడు ఈ జీవితాన్ని వదిలి సిటీకి తిరిగి వెళ్ళాలనుకోడు. అందుకే డేవిడ్ని కూడా వెళ్ళనివ్వడు. చాలా కాలం ఒంటరిగా ఉన్న తర్వాత ఇప్పుడు వాడితో మాట్లాడడానికి ఒక తోడు దొరికింది. కానీ పాపం ఆ షిప్పు మెల్లగా డేవిడ్ కళ్ళ ముందే సముద్రంలో మాయమైపోతుంది. ఇక వాడి దగ్గర చేయడానికి ఏమీ ఉండదు. అలా మరి కొన్ని రోజులు గడిచిపోతాయి. గ్రోనర్ ఇంకా డేవిడ్ అనారియాలతో చెడుగా ప్రవర్తిస్తూనే ఉంటాడు. ముఖ్యంగా అనారియాల్ని ఎక్కువగా కొడుతూ ఉంటాడు. అదే డేవిడ్కి అసలు నచ్చదు. ఒకరోజు డేవిడ్ తిమింగలం ఎముకలతో చేసిన ఒక చిన్న బొమ్మ పడవను అనారియస్కి గిఫ్ట్గా ఇస్తాడు. బహుశా దీనివల్ల ఆమె మనసు కొంచెం తేలిక పడుతుందేమో అనుకుంటాడు. కానీ అనారియస్ ఆ పడవను చూసి డేవిడ్ను ఐలాండ్లోని ఒక మూలకి తీసుకెళ్తుంది. అక్కడ నిజంగా ఒక అసలైన పడవ ఉంటుంది. డేవిడ్ ఆ పడవ గురించి గ్రోనర్ని అడిగితే వాడు అవును, నాకు ముందే తెలుసు ఐలాండ్లో ఆ మూలన ఒక పడవ ఉందని అంటాడు. కొన్ని నెలల క్రితం చాలా ఆయుధాలు, మందుగుండు సామాగ్రితో వెళ్తున్న ఒక స్మగ్లింగ్ షిప్పు సముద్రంలో వచ్చిన తుఫాను వల్ల ఇదే ఐలాండ్ దగ్గర మునిగిపోయిందంట. కొంతమంది ఆ పడవ ద్వారా బ్రతికి ఆ ఐలాండ్కి చేరుకున్నారట. కానీ తెల్లవారేసరికి వాళ్ళలో ఒక్కడు కూడా బ్రతికలేరు. అందరూ ఆ క్రియేచర్స్కి బలైపోయి ఉంటారు.
ఇదంతా వినగానే డేవిడ్ మైండ్కి ఒక ప్లాన్ వస్తుంది. వాళ్ళ దగ్గర ఒక డైవింగ్ సూట్ లాంటిది ఒకటి ఉంటుంది. వాళ్ళతో ఎవరైనా ఆ సూట్ వేసుకుని సముద్రంలో ఆ ప్రదేశంలోకి డైవ్ చేస్తే బహుశా వాళ్ళకి ఏవైనా బుల్లెట్లు లేదా డైనమైట్లు దొరకవచ్చు. వాటితో ఆ మోన్స్టర్స్తో పోరాటం సులభమవుతుంది. కానీ గ్రోనర్ ఆ ప్లాన్కి నో చెప్పేస్తాడు. వాడు ఆ సముద్రం దగ్గర కూడా వెళ్ళాలనుకోడు. కానీ డేవిడ్ తన ప్రాణాలను పణంగా పెట్టైనా ఆ పని చేయడానికి సిద్ధమవుతాడు. అలా మరి కొన్ని రోజులు గడిచిపోతాయి. డేవిడ్ అనారియస్ల మధ్య ఒక మంచి బంధం ఏర్పడుతుంది. డేవిడ్కి ఆమె నచ్చడం మొదలు పెడుతుంది. ఇదంతా గ్రోనర్ చాటుగా చూస్తూనే ఉంటాడు. అప్పుడే మొదటిసారి వాడి మనసులో బహుశా డేవిడ్కి సాయం చేయాలన్న ఆలోచన వస్తుంది. కానీ గ్రోనర్ అసలు ఉద్దేశం వేరే ఉంటుంది. వాడు డేవిడ్ సహాయంతో సముద్రం కింద ఉన్న డైనమైట్ బాక్సులను పైకి తీసుకురావాలనుకుంటాడు. ఆ తర్వాత వాడిని అక్కడే సముద్రంలో ఒంటరిగా వదిలేయాలి. అప్పుడు ఆ క్రియేచర్స్ వాడిని చంపేస్తాయి. ఇలా చేస్తే డైనమైట్ వాడి దగ్గరకు వస్తుంది. అనారియస్ మళ్ళీ వాడికి బానిసగా ఉంటుంది. అలా అనుకుని ఆ ఇద్దరు ఆ ప్రదేశానికి చేరుకుంటాడు. డేవిడ్ డైవింగ్ సూట్ వేసుకుని సముద్రంలో కిందకు దూకేస్తాడు. షిప్పు పూర్తిగా నాశనం అయిపోయి ఉంటుంది. అయితే డేవిడ్ ఆ డైవింగ్ సూట్ వేసుకుని నేలలోకి దూకేస్తాడు. సీన్ కట్ చేస్తే ఆ షిప్పు మొత్తం తునాతునకలైపోయి ఉంటుంది. కానీ అతనికి లక్ ఉండడం వల్ల డైనమైట్ బాక్సులు కనిపిస్తాయి. ఇంతలోనే సడన్గా అతని ముందు ఆ క్రియేచర్స్ వచ్చేస్తాయి. వాటిని చూడగానే డేవిడ్కి ఫ్యూజులు ఎగిరిపోతాయి. భయంతో కింద పడిపోతాడు. ఆ ఐరన్ డైవింగ్ సూట్ ఎంత బరువుగా ఉంటుందంటే అతను కనీసం కదలలేకపోతూ ఉంటాడు. పైన ఉన్న గ్రోనర్కి సిగ్నల్ కూడా పంపలేకపోతాడు. గ్రోనర్కి ఇంకా సీన్ అర్థమైపోతుంది. బహుశా ఆ క్రియేచర్స్ డేవిడ్ని లేపేసేమో అనుకుంటాడు. కానీ అసలు విషయం ఏమిటంటే అక్కడ ఉన్నవి కేవలం రెండు చిన్న పిల్ల క్రియేచర్స్ మాత్రమే. డేవిడ్ వాటర్ ప్రెషర్ క్రియేట్ చేసి ఆ డైవింగ్ సూట్ను అక్కడే వదిలేసేస్తాడు. తనే ఈదుకుంటూ పైకి వచ్చేస్తాడు. తర్వాత వాళ్ళకి అక్కడ కొన్ని పాత బాక్సులు దొరుకుతాయి. వాటి నిండా డైనమైట్లే. వెంటనే వాళ్ళిద్దరూ కలిసి లైట్ హౌస్ చుట్టూ రెండు వరుసలుగా డైనమైట్లు పాతి పెడతారు. ప్లాన్ ఏమిటంటే ఈసారి అవి దాడి చేసినప్పుడు ఒక్క దెబ్బతో అన్నిటినీ లేపేయాలి. అలా కొన్ని నెలలు గడిచిపోతాయి. మంచు కురవడం మొదలు పెడుతుంది. కానీ విచిత్రంగా ఆ క్రియేచర్స్ మళ్ళీ మాయమైపోతాయి. దాడులు ఆగిపోతాయి. ఇప్పుడు వాళ్ళ మెయిన్ పని లైట్ హౌస్ను నడపడం, ఎప్పటిలాగే కాపలా కాయడం. ఇక్కడే మన గ్రోనర్కి సహనం నశిస్తుంది. బహుశా అనారియస్ ఆ మోన్స్టర్కి డైనమైట్ ప్లాన్ గురించి చెప్పేసిందేమోనని, అందుకే అవి దాడి చేయట్లేదని అనుకుంటాడు. వాడు కోపంతో ఊగిపోతూ దాన్ని కొట్టడం మొదలు పెడతాడు. కానీ డేవిడ్ అడ్డుకుంటాడు. ఫైనల్గా ఇద్దరు కలిసి ఒక కొత్త ప్లాన్ వేస్తారు. లైట్ హౌస్ మెయిన్ గేటు తెరిచి ఉంచాలి. దాంతో ఆ క్రియేచర్స్ దగ్గరికి రాగానే డైనమైట్లతో పేల్చేయచ్చు. కొద్దిసేపటికి ఆ క్రియేచర్స్ సముద్రంలోంచి బయటికి రావడం మొదలు పెడుతుంది. అవి నేరుగా మెయిన్ గేట్ వైపు దూసుకొచ్చి లోపలికి రాగానే డేవిడ్ పైన దాడి చేస్తాయి. డేవిడ్ కూడా ధైర్యం చూపిస్తూ ఆ మోన్స్టర్స్తో ఫైట్ చేస్తాడు. ఆ క్రియేచర్స్ లైట్ హౌస్ దగ్గరికి చేరుకోగానే గ్రోనర్ డైనమైట్ లివర్ను నొక్కేస్తాడు, కానీ బ్లాస్ట్ అవ్వదు. ఎందుకంటే డేవిడ్ దాని కనెక్షన్ తీసేసి ఉంటాడు. మళ్ళీ కలపడం మర్చిపోతాడు. డేవిడ్ వెంటనే పైకి పరిగెత్తుకెళ్ళి ఆ డైనమైట్ వైర్ను కలపడం మొదలు పెడతాడు. అప్పటికే ఆ క్రియేచర్స్ లైట్ హౌస్ పైకి ఎక్కడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాయి. వాటిని ఆపడానికి గ్రోనర్ ఒక్కడే ఒంటరిగా పోరాడుతూ ఉంటాడు. కనెక్షన్ పూర్తి కాగానే డేవిడ్ మొదటి లేయర్ను పేల్చేస్తాడు. చాలా క్రియేచర్స్ ఆ బ్లాస్ట్లో చనిపోతాయి. కానీ ఇంకా చాలా మోన్స్టర్స్ లైట్ హౌస్ పైన దాడి చేయడానికి రెడీగా ఉంటాయి. దీంతో గ్రోనర్ రెండో లేయర్ను కూడా బ్లాస్ట్ చేస్తాడు. ఆ భయంకరమైన పేలుడులో ఇద్దరు స్పృహ తప్పి పడిపోతారు. తర్వాత నెక్స్ట్ రోజు ఉదయం ఇద్దరికి స్పృహ వస్తుంది. అనారియస్ అక్కడ ఉండదు. చుట్టూ చచ్చిపోయిన క్రియేచర్స్ గుట్టలు గుట్టలుగా పడి ఉంటాయి. గ్రోనర్ ఇంకా బ్రతికే ఉండి గాయపడిన వాటిని కూడా చంపేస్తూ ఉంటాడు. అప్పుడే డేవిడ్ కళ్ళు చనిపోయిన ఒక క్రియేచర్ మెడలో ఉన్న నెక్లెస్ మీద పడతాయి. అంతే, ఆ ఒక్క క్షణంలో డేవిడ్కి తను చేసిన అతి పెద్ద తప్పు ఏంటో అర్థమవుతుంది. మైండ్ బ్లాక్ అయిపోతుంది. వాళ్ళు ఇప్పటి వరకు హింసాత్మక జంతువులని అనుకుంటున్న ఆ క్రియేచర్స్ నిజానికి మనుషుల్లాగే నాగరికత తెలిసిన జీవులు, కేవలం మాట్లాడలేవు అంతే. బహుశా అవి లైట్ హౌస్ వైపు దాడి చేయడానికి ఏదో బలమైన కారణం ఉండే ఉంటుంది. కానీ గ్రోనర్కి ఇవన్నీ చెత్త మాటల్లాగా ఉంటాయి. వాడి వరకు వాడు ఈ ఐలాండ్కి రాజు. ప్రతి ఒక్కరూ వాడు చెప్పిందే వినాల్సిందే. తర్వాత ఆ రోజు తర్వాత క్రియేచర్స్ మళ్ళీ ఎప్పుడు అలా దాడి చేయవు. కానీ ప్రతిరోజు సముద్రం ఒడ్డు నుంచి ఒక ఏడుపు శబ్దం వినిపిస్తూ ఉంటుంది. ఒక చిన్న అపార్థం వల్ల తను ఎంత పెద్ద నష్టం చేశాడో, ఎన్ని కుటుంబాలు నాశనం చేశాడో, ఎంతమంది పిల్లలు తమ వాళ్ళను కోల్పోయారో డేవిడ్కి అప్పటికి అర్థం కాదు. తర్వాత మరుసటి రోజు డేవిడ్ సముద్రంలో ఆ క్రియేచర్కి సంబంధించిన చిన్న పిల్లలు చూస్తాడు. అవన్నీ కూడా తమ కుటుంబాన్ని కోల్పోయి ఉంటాయి. అనారియస్ తిరిగి వస్తుందన్న ఆశతో డేవిడ్ రాళ్లతో ఒక గుండ్రని వలయాన్ని చేసి దాని మధ్యలో ఆ చిన్న బొమ్మ పడవను పెడతాడు. కానీ ఎంత ఎదురు చూసినా కూడా అనారియస్ తిరిగి రాదు. తర్వాత ఒకరోజు ఉదయం డేవిడ్ చూసేసరికి గ్రోనర్ స్పృహ లేకుండా పడిపోయి ఉంటాడు. అతని చుట్టూ కొన్ని పాత వస్తువులు ఉంటాయి. వాటిలో ఒక పాత ఫోటో కూడా ఉంటుంది. డేవిడ్ ఆ ఫోటోను చూడగానే షాక్ అవుతాడు. ఎందుకంటే ఆ ఫోటోలో ఉన్నది ఎవరో కాదు, మొదటి రోజు గ్రోనర్ డైరీలో అతను చూసిన అమ్మాయే. ఆమె మరెవరో కాదు, గ్రోనర్ భార్య. ఇక్కడ అసలు ట్విస్ట్ ఏంటంటే గ్రోనర్ అసలు పేరు రాబర్ట్. అతను ఈ లైట్ హౌస్కి వెదర్ ఆఫీసర్గా దాదాపు ఒక సంవత్సరం కింద ఈ ఐలాండ్కి వచ్చేసి ఉంటాడు. కానీ ఇప్పుడు ఈ ఐలాండ్ని వదిలి వెళ్ళడం అతనికి ఇష్టం లేక తన పేరు మార్చుకుంటాడు. తను కూడా ఎప్పటికీ ఈ ఐలాండ్ నుండి వెళ్ళలేనేమో అని డేవిడ్ కూడా ఆశ వదిలేసుకుంటాడు. తర్వాత మరుసటి రోజు సాయంత్రం డేవిడ్ సముద్ర ఒడ్డుకు వెళ్తాడు. అక్కడ అతను ఒక సీన్ చూసి ఆశ్చర్యపోతాడు. ఆ రాళ్ల వలయం మధ్యలో పెట్టిన చిన్న పడవ అక్కడ ఉండదు. కానీ అదే చోట ఒక చిన్న క్రియేచర్ పిల్ల చేతిలో ఆ పడవ ఉంటుంది. డేవిడ్కి అర్థమైపోతుంది. అతను తన టార్చ్ను ఆ సర్కిల్ మధ్యలో విసిరేస్తాడు. దాని అర్థం ఏమిటంటే, నేను మీతో గొడవకి రాలేదు, ఎవరిని బాధ పెట్టను, మీతో స్నేహం చేయాలనుకుంటున్నాను అని.
కొద్దిసేపటికి సముద్రపు అలల నుంచి అనారియస్ బయటకు వస్తుంది. ఆమె వెనకాలే ఆ క్రియేచర్స్ గుంపు మొత్తం సముద్రంలో నుంచి పైకి లేస్తుంది. కానీ ఈసారి ఒక్కరు కూడా డేవిడ్ పైన దాడి చేయరు. ఎందుకంటే వాళ్ళకి కూడా ఇప్పుడు శాంతి కావాలి. వాళ్ళ ఉద్దేశం కేవలం తమ పిల్లల కోసం ఒక సురక్షితమైన ప్రదేశం వెతుక్కోవడమే. ప్రతి జంతువు చేసేది అదే కదా. ఈ ఐలాండ్లోకి మనుషులు సడన్గా రావడం వాళ్ళకి అస్సలు నచ్చదు. అందుకే ప్రతి రాత్రి దాడి చేస్తూనే ఉంటారు. కానీ ఈ విషయం గ్రోనర్కి ఎవరు చెప్పాలి? అతను ఇంకా తనని తాను ఈ ఐలాండ్కి రాజు అనుకుంటూనే ఉంటాడు. గ్రోనర్ చేతిలో తుపాకీ పట్టుకుని లైట్ హౌస్ నుంచి బయటకు వస్తాడు. డేవిడ్ అతనికి నచ్చజెప్పడానికి ప్రయత్నం చేస్తాడు. ఈ క్రియేచర్స్ మనతో పోరాటానికి రాలేదు, వాళ్ళకి శాంతి కావాలి అని చెప్తాడు. కానీ గ్రోనర్ ఎవరి మాట వినడు. వాడు అనారియస్ను చూసి లోపలికి వెళ్ళు అని గట్టిగా అరుస్తాడు. కానీ అనారియస్ అతని మాట వినకపోవడం ఇదే మొదటిసారి. ఎందుకంటే ఆమె ఇప్పుడు వాడు పని మనిషి కాదు, తన పిల్లల కోసం నిలబడిన ఒక తల్లి. తన మాట ఎవరు వినకపోవడంతో గ్రోనర్కి లోపల భయం మొదలవుతుంది. కోపంతో లైట్ హౌస్ వైపు నడుస్తాడు. బహుశా గ్రోనర్కి ఇప్పుడు అర్థమైందేమో, ప్రతి జీవికి స్వేచ్ఛ కావాలి. కానీ గ్రోనర్ తెలివైన వాడు కాదు, ఒక మూర్ఖుడు. అతను లైట్ హౌస్ దగ్గరికి వెళ్ళగానే తన సిగ్నల్ గన్నుతో ఒక ఫ్లేర్ని గాల్లోకి ఫైర్ చేస్తాడు. అదే నేరుగా వెళ్ళి ఒక చిన్న క్రియేచర్ పిల్లకి తగులుతుంది. అంతే, ఆ పిల్ల అక్కడికక్కడే చనిపోతుంది. క్రియేచర్స్ అన్ని భయంతో పారిపోతాయి. అనారియస్ కూడా డేవిడ్ పై ఉన్న నమ్మకాన్ని పూర్తిగా కోల్పోతుంది. కోపంతో ఊగిపోతున్న డేవిడ్ వెంటనే లైట్ హౌస్ వైపు పరిగెత్తి గ్రోనర్తో గొడవ పడతాడు. ఎందుకురా ఇదంతా చేస్తున్నావు, అవి శాంతి కోసమే కదా వచ్చాయి అని అంటాడు. కానీ గ్రోనర్ ఎంత క్రూరంగా మారిపోతాడంటే డేవిడ్ని చంపాలని నిర్ణయించుకుంటాడు. చేతిలో గొడ్డలు పట్టుకుని అతను డేవిడ్ పైన వేటు వేయబోతూ ఉంటే డేవిడ్ వాడిని తన అసలు పేరు పెట్టి పిలుస్తాడు, రాబర్ట్ అని. ఆ పేరు వినగానే గ్రోనర్ ఒక్కసారిగా ఆగిపోతాడు. నిజానికి రాబర్ట్ ఎప్పుడూ ఇలాంటి వాడు కాదు. ఈ ఐలాండ్కి వచ్చిన తర్వాత ఒంటరితనం, భార్య మరణం, తీవ్రమైన డిప్రెషన్ ఇవన్నీ కలిసి అతన్ని మానసికంగా నాశనం చేస్తాయి. అతను నిజానికి ఒక హంతకుడు కాదు, ఒక మంచి మనిషే. ఆ క్రియేచర్స్ ఎప్పుడూ గొడవ కోరుకోలేదు, శాంతినే కోరుకున్నాయి. అయితే గ్రోనరు తనకు తాను శక్తివంతుడిగా చూపించుకోవడానికి మాత్రమే వాటిని చంపుతాడు. ఇప్పుడు గ్రోనర్కి తన తప్పు తెలిసి వస్తుంది. అందుకే అతను తనని తాను ఆ క్రియేచర్కి అప్పగించుకుంటాడు. కొన్ని క్షణాల్లోనే అవి అతన్ని చంపేస్తాయి. సీన్ కట్ చేస్తే డేవిడ్ తనను తాను లైట్ హౌస్లో బంధించుకుంటాడు. కాలం గడిచిపోతూ ఉంటుంది. ఒక సంవత్సరం తర్వాత ఐలాండ్ పైకి ఒక ప్రభుత్వ అధికారి వస్తాడు. అతనితో పాటు ఒక కొత్త వెదర్ ఆఫీసర్ కూడా ఉంటాడు. డేవిడ్ని అక్కడి నుంచి తీసుకెళ్తారు. ఇప్పుడు ఆ కొత్త ఆఫీసర్ ఈ ఐలాండ్లో వాతావరణాన్ని పర్యవేక్షించడం ప్రారంభిస్తాడు. కానీ ఆ ఆఫీసర్కి ఒక కన్ఫ్యూజన్, డేవిడే గ్రోనర్ అని అనుకుంటాడు. కానీ మనోడు కూడా నేనుగా సార్ అని ఆ అపార్థాన్ని సరిదిద్దాడు. అతను మౌనంగా బాల్కనీలోకి వెళ్ళి నిలబడతాడు. ఎందుకంటే ఇప్పుడు అతను కూడా సేమ్ టు సేమ్ గ్రోనర్ లాగే ఈ ఐలాండ్ని వదిలి వెళ్ళాలనుకోడు. ఇదే సమయంలో అనారియస్ తన కుటుంబంతో సంతోషంగా ఉంటుంది. ఇప్పుడు వాళ్ళకి గ్రోనర్ లాంటి వాళ్ళ భయం లేదు. ఇప్పుడు వాళ్ళు ఆ ఐలాండ్లోనూ సముద్రంలోనూ స్వేచ్ఛగా జీవించగలరు. ఈ సీన్తోనే మూవీ ఎండ్ అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ video. Don't forget subscribe. Thanks for watching.